ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
తాళ్లూరు మండలం ముండ్లమూరు తాళ్లూరు ప్రధాన రహదారిపై విఠలాపురం గ్రామం వద్ద ఉన్న డోర్నపు వాగు ముంతా తుఫాన్ ప్రభావంతో భారీగా పొంగిపొర్లింది. వాగు ఉధృతికి రహదారి నీట మునిగి వాహన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అనూహ్యంగా పెరిగిన నీటి ప్రవాహంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సంఘటనా స్థలాన్ని చేరుకొని పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. రహదారిపై నిలిచిపోయిన నీటి ప్రవాహాన్ని తగ్గించేందుకు జేసీబీలతో అత్యవసర చర్యలు ప్రారంభించాలంటూ సంబంధిత శాఖలకు సూచించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, మండల ప్రజా పరిషత్, ఆర్ఎన్బి అధికారులు, మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి, రాష్ట్ర నాటక కళా పరిషత్ డైరెక్టర్ ఓబుల్ రెడ్డి, రమేష్, వేణుబాబు, సాగర్, మండలంలోని టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్, యూనిట్ మరియు బూత్ ఇన్ఛార్జీలు కూడా రక్షణ పునరుద్ధరణ చర్యల్లో చురుగ్గా పాల్గొని బాధిత ప్రజలకు తక్షణ సహాయం.